నాకు నష్టం వాటిల్లింది గురువుగారు. రెండు మూడు లక్షలు నష్టపోయానండి.
రెండున్నర మూడు లక్షలు లాస్ అయ్యారా? దేని గురించి?
నేను చాలా చోట్ల చూపించాను గురువుగారు.
ఎక్కడెక్కడ చూపించారు?
అంటే గురువుగారు అది.
మైక్ తీసుకోండి. పంకజ్, మీ శరీరంలో ఒక సైకో ఒక సైకో ఆత్మ ఆవహించింది. అతను ఎవరో ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉండేవాడు. ఆత్మహత్య చేసుకుని అతను ప్రాణాలు వదిలేసుకున్నాడు. అయితే ఆ వ్యక్తి యొక్క ఆత్మయే మీ శరీరంలో ప్రవేశించింది. అతను మిమ్మల్ని మానసికంగా చాలా కష్టాలకు గురి చేస్తున్నాడు. అమ్మాయిల వెంట పడేలా అతను మిమ్మల్ని ఉసిగొలుపుతున్నాడు. తర్వాత మీ మనసు విరిగిపోయేలా చేస్తాడు. గత నలభై సంవత్సరాల నుండి మీ ఇంట్లో ఎలాంటి ప్రగతి లేదు. మీరు ఒక అమ్మాయిని పొందాలనే కోరికతో ఇక్కడికి రావడం జరిగింది. మీ యొక్క పనులు ఏవి కూడా కావటం లేదు. భవిష్యత్తులో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా అనే సందిగ్ధంలో మీరు ఉన్నారు. మీరు కేవలం మీరు ధనం మాత్రమే ఆర్జించాలని చూస్తూ ఉంటారు. పెద్ద బంగళా, ఒక మంచి కారు ఉండాలి, ఇక దాంతోపాటు ఒక అమ్మాయి ఉండాలి. మీరు ఏ అమ్మాయినైతే ఇష్టపడుతున్నారో ఆ అమ్మాయి ఉండాలి, అవునా? కానీ అక్కడ
దర్బార్ की.